వేరే వాళ్ళు ఇతరులు కానీ ఎంటర్ కాకూడదని ఇచ్చింది. దానిపైన మా అల్లని పేరు మీద కొనింటే మేము దాన్ని నేనే సేవ దాన్ని అంతా సాగు చేస్తుండేది. సాగు చేసి కంది పెంట వేసింటే వాళ్ళు ప్రతిసారి జనార్దన్ అనేవాడు అడ్డుపడుకుంటున్నాడు. జనార్దన్ అనే ఆయన సర్పంచ్ గారు అక్కడ జనార్దన, మరి పాండురంగ, సుధాకర అనేవాళ్ళు, వాళ్ళ ముగ్గురు వాళ్ళు బాగా గట్టిగా ఆడ మాకు ఆ పొలాన్ని ఆక్యుపై చేసుకోవాలని వాళ్ళు దౌర్జన్యం చేసి పయ్యావుల సీనప్ప గారు పెద్ద సపోర్ట్ చేసుకుంటా దాన్ని ఏదైనా విడిచిపెట్టొద్దని అని చెప్తూ ఆయన మరి ఒకవైపు కేసులు గారు కానీ ఆ పోలీస్ సిబ్బందిని మేము కంది కోసుకునే అంటే కేసులు గారు కానీ పోలీస్ సిబ్బందిని ఉసగలుపుతున్నాడు. ఉసగలిపి మా పిల్లవాళ్ళని పనికొచ్చిన వాళ్ళని కొట్టినాడు. మేము ఎంతమంది పోయినారు ఇంతమంది పోయినారు అంటూ చెప్తున్నారు కదా, మేము ఇద్దరు ముగ్గురు మా చేనులోకి పొలంలోకి పోతే కొట్టి తిట్టి పంపించినారు జనార్దన్ నాయుడు గారు మరి సుధాకర్ గారు. అందుకే మేమందరూ కలిసి మా సేఫ్టీ కోసము, మేమే ఒకరి మీద దౌర్జన్యం చేసేదానికోసం కాదు, మా సేఫ్టీ కోసము మేమందరం తీసిపోయి మా పొలం ఉడుపుకునే పోయింటే పోలీసులు దౌర్జన్యం చేసి మమ్మల్ని చెదరగొట్టి మమ్మల్ని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చినారు. ఎంఆర్ఓ ఆఫీస్లో నుండి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చినారు. ఆర్డీఓ ఆఫీస్ ఏమంటే 3 రోజుల్లో పంటది ఏదో ఒక నిర్ణయం చేస్తామని ఆర్డీఓ చెప్పినారు. నిన్నటి రోజు కానీ మేము కలెక్టర్ గారిని కలిసినాము. ఇస్వాన్ గారు మా లాయర్ గారు కలిసినాము. మేము కలిస్తే మా అల్లుడు మేమందరూ కలిస్తే చెప్పినాడు ఆయన, 3 రోజులు వెయిటింగ్ చేయండి, మీకు ఏదో ఒకటి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాము. పట్టా భూమి ఇది ఎలాంటి ఏ దేవునికి సంబంధించింది కాదు. అది పట్టా భూమి కాకపోతే వాళ్ళు ఎందుకు ఎండోర్స్మెంట్ ఇచ్చినారు? వాళ్ళెందుకు మాకు కోర్టు ఇచ్చింది? కోర్టు మా పరిధిలో లేదు కదా. ఎండోర్స్మెంట్ ఇచ్చే మా ఎంఆర్ఓ మా పరిధిలో లేడు కదా, మరి ఎట్లా ఇచ్చినారు? మరి ఈ నాయకులకి ఏం తెలీదు అంత మాత్రము? వాళ్ళకి మేమేమన్నా వాళ్ళ భూములు ఎక్కడ కొనొద్దు అన్నామా? వాళ్ళు అమెరికాలో, హైదరాబాద్లో కొంటారు, విజయవాడలో కొంటారు, ఉరవకొండలో కొంటారు, ఎక్కడ అమరావతిలో కొంటారు, అంతలెక్క కొంటారు కదా. మేమేమన్నా దానికి అబ్జెక్షన్ చేసినామా? మీరు కొన్నట్లుగానే మా వాళ్ళంటూ డబ్బులుంటే మేము కొన్నాము. అదేమన్నా అబ్జెక్షన్ ఉంటే 42 ఎకరాలు అది ఉండేది, టోటల్ 42 ఎకరాల 21 సెంట్ ఉండేది. దాంట్లో సగము అదే ఊరిలో కమ్మాస్ కొన్నారు కదా, వాళ్ళకేమన్నా ఇబ్బంది పెట్టినారా? మాకెందుకు ఇబ్బంది పెడుతుంటారు? మీరే కొనేసుకుంటే మేము కొనేయం కదా. అది తెలుగుదేశం గవర్నమెంట్లోనే పాస్బుక్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు వాళ్ళు, విభాగాలు చేసుకుంటారు వాళ్ళ అన్నదమ్ములు, గుండూరావు శర్మ కొడుకులు చేసుకొని మాకు అమ్మినారు. మేము దాన్ని కరెక్ట్గా ఉందని కొన్నాము, కానీ మేము దౌర్జన్యం కొనాలా, మాకేం దానిపైన ఊరి పైన చేయాలా అది అని మాకు అవసరం లేదు. ఏదో నాలుగు డబ్బులు పెట్టినాము మేము కొన్నాము అని మేము చెప్తున్నాం, కానీ మేము ఉద్దేశంగా మీ పైన ఊరి పైన రావాలా ఇంకో పైన వీళ్ళు ఆ ఊర్లో ఎవరు కానీ వాళ్ళేమి ఇబ్బంది లేదు మాకేమి. ఆ ముగ్గురు తప్ప ఆ ముగ్గురికి పయ్యావుల సీనప్ప గారు, పయ్యావుల కేశవ్ గారే సపోర్ట్ చేస్తున్నారు. మరి దాన్ని ఏం చేయాలనుకుంటారో వాళ్ళకైతే వాళ్ళు తారుమారు చేయాలనుకుంటారో, లేకపోతే కోర్టులు మేనేజ్ చేయాలనుకుంటారో, జడ్జీలు మేనేజ్ చేయాలనుకుంటారో ఇది మాకు తెలియదు. అది మాకు న్యాయం చేయాలని మీడియా మిత్ర కోర్టులకి అందరికీ నమస్కారం చేస్తున్నాం.
రోజు ప్రతాప్ నాయుడు గారు మా లాయర్ గారు, ఆయన లా చదివినాడు అంటున్నాడు. మరి మాకు సివిల్ కోర్టు మాకు ఇచ్చింది కదా, స్టే ఇచ్చింది కదా, ఎవరు ఎంటర్ కాకూడదని. ఆయన కానీ అట్లకే అవసరమే కదా పోరాడుతుండేది. మరి ఆయన అయితే ఎక్కడైనా సంపాదించవచ్చు, ఆయన ఎక్కడైనా ఏమన్నా చేయొచ్చు, ఏ గెస్ట్ హౌస్లోనే ఏమన్నా చేయొచ్చు, లేదా ఏ గుంటకల్లోనే ఏమన్నా చేయొచ్చు, లేదా ఆయన ఆస్తులు ఏమన్నా సంపాదించుకోవచ్చు. ఇంకొకరు ఇతరులు సంపాదించుకోకూడదా? మీరు బీసీలు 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 బీసీలకు న్యాయం జరిగింది. మేము బీసీలు కదాడా, మరి మాకెందుకు న్యాయం జరగకుండా మాట్లాడుతున్నావు నువ్వు? అడ్డడ్డము ఎవరు కొంతపడుతున్నావు నువ్వు? నువ్వు నిజానిజం చెప్పు మాకు ఏదన్నా ఉంటే. నువ్వు ఎందుకు మాట్లాడుతుండవు నాకు అర్థం కాలే. నువ్వేమన్నా రికార్డు చూసినావా? ఎవడో పేకది రాసుకొని వచ్చి చూపిస్తేనే నువ్వు నిజాలు మాట్లాడినట్లు మాట్లాడుతుండవే, అది మంచిది కాదు. విశ్వేశ్వరరెడ్డి గురించి మాట్లాడాల్సిన స్థాయి నీకు కాదు. నువ్వు అనుకుంటావు, నువ్వేమి విశ్వేశ్వరరెడ్డి గురించి మాట్లాడాల్సిన స్థాయి కాదు. ఆయనేమి పేదోళ్ళ కోసం సేవ్ చేయాలని ఏదో పేదోడు డబ్బులు పెట్టినాడు, నాలుగు డబ్బులు పెట్టినాడు చెడిపోతాడని సపోర్ట్ చేసినాడు. మాకు తప్పేముంది అది? మా పార్టీ వాళ్ళు ఉంటాడు, మా వానికి సపోర్ట్ చేసినారు, అది తప్ప. మీరు చేసినవన్నీ మర్చిపోతుండారా? జనం మర్చిపోయినారు అనుకుంటారు గతం అన్నీ. గతం మీరు గుర్తు చేసుకోండి ప్రతాప్ నాయుడు గారు సార్, మీరు కానీ గుర్తు చేసుకొని మీరు దాన్ని మాట్లాడేది నేర్చుకోండి. వేలపొడుగు పొలం అది. జనార్దనపల్లి వాళ్ళు మా పైన ఇబ్బంది పెట్టుకుంటా ఉన్నారు. అది 141 సర్వే నెంబరు. ఇది సివిల్ కోర్టులో మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది.
విడపనకల్ మండల పార్టీ నాయకులు ఈ భూమి విషయం, లత్తవరం గోవింద భూమి విషయంలో మాట్లాడినారు. కానీ మాట్లాడడం వాళ్ళు వస్తువు అయితే వాళ్ళదే పొలం అయితే మాట్లాడే దాంట్లో తప్పులేదు. కానీ ఈయనకి అన్ని రికార్డ్స్ ఉండి ఈయనకి మొత్తం ఇంజక్షన్ ఆర్డర్ అన్నీ తెచ్చుకున్న తర్వాత కానీ మళ్ళా కాదు మాదే అది ఇది అని మాట్లాడడం చాలా తప్పు. ఒకవేళ మీదైతే మీరు కోర్టులో మీరు పోండి, గోవింద్ ఎట్లా కోర్టుకు వేసినారో అట్లా కోర్టుకేసి మీరు తెచ్చుకోండి. అంతేగాని ఇంకా ఒకటి అనవసరంగా వ్యక్తుల మీద ఎవరి మీద కానీ ఒకరికొకరు మాట్లాడుకోనేకి దూషించుకోనేకి పోవద్దండి. ఎందుకంటే కక్షలు కార్పణ్యాలు మీ ఒంటికి మంచిది కాదు, మా ఒంటికి మంచిది కాదు, అది మీ ఇంటికి మంచిది కాదు, మా ఇంటికి మంచిది కాదు. దయచేసి ఒక్కటే చెప్తా ఉన్నా ప్రజలందరికీ, మా విడపనకల్ మండలంలో ఉండే వాళ్ళందరికీ కానీ బయట వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు లత్తవరం నుంచి గోవింద్ వచ్చి జనార్దనపల్లిలో భూమి కొనకూడదని అన్నారంట. ఎందుకు కొనకూడదు? ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ భూములు ఊర్లో ఉన్న వాళ్ళు ఊర్లో భూములే కొంటూ ఉన్నారా? బయట విలేజ్ల్లో కొనడం లేదా? ఇప్పుడు బళ్ళారిలో పోయి కొనడం లేదా? బెంగళూరులో పోయి కొనడం లేదా? హైదరాబాద్లో కొనడం లేదా? ఎవరైనా ఎక్కడైనా పోవచ్చు, డబ్బు ఉంటే ఎవడైనా కొనవచ్చు. వాడు 10 రూపాయలు చెప్తాను 11 ఇస్తానంటే ఇస్తాడు. ఇంకా ఒకటి మార్కెట్లో ఎప్పుడైనా కానీ విలువ 10 రూపాయలు నేను వస్తున్న 11 రూపాయలు కొనేవాడు ఏ ఊరోడైనా కొనవచ్చు, కొనిన దాంట్లో తప్పలే. కానీ నేను ఒక్కటే చెప్పేది, ఈ రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ శాఖ కానీ ఇప్పుడు పోయింటారు ఎవరైనా కానీ. ఇప్పుడు లత్తవరం పోయింది బీసీ నాయకుడు డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన పేరు మీద ఉన్నా కానీ అన్యాయమైందని చెప్పి ఆయన పిలిచిందంటే తనకు కావలసిన వాళ్ళు మంచి చెడ్డ పోయింటారు. పోయినప్పుడు వాళ్ళందరినీ కొట్టడము ఇట్లాంటివి మంచిది కాదు. ఎవరైనా కానీ ఏదైనా ఉంటే కింద రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, లా ఉంటుంది, ముఖ్యంగా చట్టం ఉంటుంది. చట్టంతో పోరాడండి, చట్టంతో మీరు గెలిచండి. మీకు గెలిస్తే మీరు తీసుకోండి, మాకు వస్తే మాకు వదిలిపెట్టండి. దయచేసి నాయకుల్ని మా వాళ్ళు కానీ మీరు కానీ నాయకుల్ని వ్యక్తిగతంగా దూషించడం తప్పు. పార్టీ పరంగా మీ సిద్ధాంతాలు మీకుంటాయి, మా సిద్ధాంతాలు మాకుంటాయి. కాబట్టి సిద్ధాంతపరంగా పోరాడండి, కానీ వ్యక్తుల్ని టార్గెట్ చేసి దయచేసి ఎవ్వరు మా నాయకులు మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదు. దయచేసి దీన్ని ఇంతటితో ముగింపు చేసి చట్టపరంగా మీరు పోరాడండి, చట్టపరంగా మా గోవిందు పోరాడతాడు. చట్టపరంగా ఎవరికి వస్తే వాళ్ళు దాన్ని అనుభవించేకి హక్కులు తీసుకోండి. దయచేసి దౌర్జన్యం అయితే మాత్రం చేసేకపోతండి, మంచిది కాదు ఎవరికి. ఎల్లకాలము మనం ముఖ్యం, ఏ పార్టీ వాళ్ళైనా కానీ. పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 5 ఏళ్ళు మీకు వచ్చింది, 5 ఏళ్ళు మాకు వచ్చింది, మళ్ళీ 5 ఏళ్ళు ఇప్పుడు మీకు వచ్చింది. పరిపాలన బాగా చేయండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి. దయచేసి ఇట్లా కక్షలు కార్పణ్యాలు పెంచుకునే పోవద్దండి. ఎవరైనా కానీ లీడర్లు కానీ ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడడం ఇవన్నీ మీ వంటికి మంచిది కాదు, మా వంటికి మంచిది కాదు. దయచేసి దీన్ని ఎట్లయినా కానీ చట్టపరంగా మీరు కానీ మా వాళ్ళు కానీ పోరాడండి, తీసుకోండి. కానీ ఇది ఇంతటితో ఈ ప్రెస్ మీట్లో మీరు పెట్టినారని మేము పెట్టడము, మళ్ళీ అయిపోతే మేమేదో మాట్లాడడానికి మీరు రేపు పెడితే ఇదంతా చిల్లర రాజకీయం అయిపోతుంది, మాది కానీ మీది కానీ. దయచేసి వీటికి ముగింపు చేసి చట్టపరంగా పోరాడండి, మీరు కానీ మేము కానీ. ఎవరికి వస్తే వాళ్ళు తీసుకుందామని తెలియజేస్తాను.
నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ మండలంలో జరుగుతున్నటువంటి ఈ ల్యాండ్ ఇష్యూ పైన అయితేనేమి, ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, రెవెన్యూ పరిధి ఉంది, కలెక్టర్ ఉన్నారు. ఈరోజు అధికారం మీ చేతిలోనే ఉంది. ఈరోజు గోవింద్ గారు కొనిండే, వాళ్ళ అల్లుడు జయకుమార్ కొనిండేది తప్పుడు డాక్యుమెంట్లు ఫోర్జరీ చేసి ఏమైనా కొనింటే దానిపైన చట్టం అంతా మీ చేతిలోనే ఉంది. ఈరోజు కేశవ్ గారు మీరు మంత్రి కూడా కాబట్టి మీరు అధికారులను ఆదేశించి దాంట్లో ఎటువంటి అయినా అవకతవకలు జరిగిందంటే, లేకుంటే గోవింద్ గారు అల్లుడైనటువంటి జయకుమార్ కొనిండేది కూడా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కొనిస్తే రెవెన్యూ కానీ లేకపోతే కలెక్టర్ కానీ అందరూ మీ పరిధిలోకే వస్తారు. మీరు చేసుకున్న వాళ్ళే ఈరోజు ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ డిప్యూటీ తహసీల్దార్లు కానీ కింద గ్రామ స్థాయి వరకు మీరు ఏం చెప్తే అదే శాసనంగా జరుగుతూ ఉంది. కానీ దీన్ని వదిలేసి ఒక కులాన్ని ఆపాదిస్తూ లేకపోతే ఒక కులం గురించి మాట్లాడుతూ, ఈరోజు ప్రజాస్వామ్యంలో గెలవచ్చు, ఓడిపోవచ్చు, అదే ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనమే అది. ఏమి ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు. కానీ గెలిచిన వాళ్ళందరూ ఏం ఇక్కడ మహానుభావులు కాదు, ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఏం లేకపోతే అనామకులు కాదు. ఇప్పుడు నీకు 80,000 వచ్చిందంటే యువతలో కూడా 79,000 78,000 వచ్చిందంటాయి. ఈసారి ఒక్కసారే మళ్ళీ వే ఉందా, అది ఏం జరిగింది, మా నాయకుడు చెప్పినట్లు అది ఈవీఎంలో మాయనా, ఏం జరిగిందో ఈ రోజు కూడా సాధారణ ప్రజలు ఎక్కడికి పోయినా కానీ మేమైతే ఓటు వేసినామనే చెప్తా ఉన్నారు. కానీ అది ఏ అవకతవకలు జరిగి మీరు అధికారంలోకి వచ్చినారు, కానీ పల్లెల్లో కక్షలు పెంచొద్దండి. పోలీస్ శాఖను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండేది ఏమంటే, నిన్న ఆ పొలాలకు పోయే సంబంధం లేకున్న వాళ్ళని కూడా చేసుకున్నారు ఒకరిద్దరి మీద అని కూడా చెప్పారు పోలీసు వాళ్ళు. ఎందుకు అంత అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు మీరు కూడా? రేపొద్దున్న ఇంతకుముందు ఉన్న పోలీసులే ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు పోలీసులే రేపొద్దున్న గవర్నమెంట్ మారినప్పుడు కూడా మీరే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కానీ కక్షలు కార్పణ్యాలు పెంచుకునే వైపు అడుగులు వేస్తూ ఉన్నారు కానీ దాన్ని తగ్గిద్దామనే ఆలోచన ఏ నాయకునికి కనిపించడం లేదు. కాబట్టి ఇందులో జయకుమార్ది అన్యాయం అయిందంటే, జయకుమార్ దౌర్జన్యం చేసి వేలుపుమడుగు 141 సర్వే నంబర్లో భూమి కొనిందంటే రికార్డుల ప్రకారం కోర్టులో ఉంది కేసు, కోర్టులోనే మీరు ప్రూవ్ చేసుకోండి. కోర్టులో ప్రూవ్ చేసుకొని జయకుమార్ది భూమి కాకపోతే అదే ఎండోమెంట్ పాండురంగస్వామి భూమి అయినంటే మేము కూడా చెప్తాం మా జయకుమార్కి కానీ గోవింద్కి కానీ ఇది పద్ధతి కాదు, దేవాలయ భూముల జోలికి పోకూడదు, మనం తప్పు అని. మా నాయకుడు దేవాలయ భూములు అన్యాక్రాంతం కాకూడదు అనే ఉద్దేశంతో మీరు అంటా ఉన్నారు ఈరోజు ఏమేమో మాటలు. కానీ మా నాయకుడు మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారే దేవాలయ భూములు కూడా అన్యాక్రాంతం కాకూడదు అని చెప్పి ఒక సపరేట్ జీవోనే ఇవ్వడం జరిగింది. ఇంత పారదర్శకంగా మేము పరిపాలన చేసింది ఏంటంటే మేము కూడా ఓపెన్గా చెప్తా ఉన్నాం ఈరోజు వేలుపుమడుగు గ్రామస్తులకు కానీ, అసలు జనార్దనపల్లి గ్రామానికి సంబంధమే లేదు, అది వేలుపుమడుగు పొలం కాబట్టి. ఈరోజు మీరు నిరూపించుకోండి, మా జయకుమార్ కానీ గోవింద్ కానీ మా పార్టీ నాయకులు కానీ వాళ్ళకి ఏ సంబంధం ఉన్నా కానీ వదిలిపెట్టిపోవడానికి, ఆ ఊరికే వదిలిపెట్టిపోవడానికి సంసిద్ధత కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఏ మాత్రం అవకాశం ఉన్నా కానీ మీరు నిరూపించండి. ఈరోజు అధికారం సర్వశక్తులు మీ చేతిలోనే ఉన్నాయి. మీరు ఏదైనా కానీ న్యాయాన్యాయాలు పరిశీలన చేసి గోవింద్ గారు జయకుమార్ది కాదు, గోవింద్ గారిది కాదు ఆ పొలం అని చెప్తే మేము మా లీడర్లతోనే చెప్పించేసి ఆ పొలాన్ని కూడా సరెండర్ చేయాల్సి వస్తుంది, చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దాంట్లో ఎటువంటి మాకేం బాధ లేదు. కానీ ఎందుకు కొన్నారు, ఎవరు కొన్నారు అనేది చూడకోకుండా ఈరోజు మీడియా ఉంది కదా అని చెప్పి నాయకుల మెహర్బానీ కోసం నోటికొచ్చినట్లు మాట్లాడితే కాలం ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటుంది, కాలం ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటుంది, కాలమే సమాధానం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి దీంట్లో గోవిందు వాళ్ళది న్యాయము నిజము అని తేలితే ఆ రోజు గోవిందు వాళ్లకు ఆ పొలం వదిలేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, కానీ బీసీ కులాలు ఇంకొకరుగా పేదవాళ్ళు కష్టపడినారు, సంపాదించుకున్నారు, కొనుక్కున్నారు కాబట్టి ప్రతి ఒక్కదాన్ని ఈ విధంగా అన్యాయం చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు పార్టీలు ఎవరు ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, కానీ పార్టీలు ఏం శాశ్వతం కాదు. ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఈరోజు తెలుగుదేశంలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు వైసీపీలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు టీడీపీలోకి పోతా ఉన్నారు, బీజేపీలోకి పోతా ఉన్నారు. ఏది శాశ్వతం కాదు, వ్యక్తులుగా శాశ్వతం అంతే. మనం ఇక్కడ వచ్చినప్పుడు ఎవరేం పార్టీలుగా పుట్టల, వ్యక్తులుగా పుట్టే పార్టీల వైపు మొగ్గు చూపినాం. కాబట్టి దీన్ని ఇంతటితో రెవెన్యూ పరిధిలోకే వదిలేసి ఆ ప్రశాంతమైన పల్లెల్ని ప్రశాంతంగానే ఉండనిచ్చి వాళ్ళ కోర్టులో వాళ్ళకు పాజిటివ్గా తీర్పు వస్తే అది గోవింద్ కుటుంబానికే వదిలేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
లో జనార్దనపల్లిలో మన కురుబ గోవింద అల్లుడు తీసుకున్న ల్యాండ్ మీద ఇష్యూ జరిగింది. అది పట్టదారు పాస్బుక్ ఉంది, అడంగాలు ఉండేవి. వాటి నుంచి అన్ని హైకోర్టు నుండి చేండ్లకు పోయే అథారిటీ కూడా ఇచ్చింది. ఎస్పీ గారు చెప్తున్నారు పొమ్మని, కలెక్టర్ చెప్తున్నారు. దాని మీద ప్రతాప్ నాయుడు నిన్న మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే హైకోర్టు ధిక్కరిస్తా అంటే గౌరవం ఎంత మట్టుకు ఉంది వాళ్ళకి, ప్రభుత్వం మీద గవర్నమెంట్ ఉంది, వాళ్ళదే ప్రభుత్వం అని పిర్రబీగుతున్నారు. అది ఎప్పటికీ జరగదు. అది కాబోయే రోజుల్లో కొన్ని రోజుల్లో మీకు టైం ఉంది, అంత జనాలు తిరుగుబడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. ఈ గిడ్డిమారాయ్ కూడా నిన్న చెప్తున్నాడు. అదే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో పోయి 2 సార్లు కలిసి వచ్చినావు. ఈరోజు ఏం వ్యాపారం చేస్తున్నావు? బియ్యం వ్యాపారం చేస్తున్నావు నువ్వు, మళ్ళీ అటు నుంచి సరే వ్యాపారం చేస్తున్నావు. మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు నోరు కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడితే అందరికీ మంచిది, మీకు మంచిది, మాకు మంచిది. ఇది మాట్లాడే తరం కాదని తెలియజేస్తున్నాను నేను.
వేల్పమడుగు పొలం విషయము గందరగోళంగా ఉంది. ఆ పొలము అసలైన పట్టా భూమి అని చెప్పేసి విడపనకల్ తహసీల్దార్ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. కోర్టు కూడా తెలిపినాడు. అది పట్టా భూమి ఉందని చెప్పేసి ఆర్సీను డాక్యుమెంట్లు అన్నీ కూడా డైక్లాట్ అన్నీ ఇచ్చినాడు. ఇచ్చిన దానివల్ల వాళ్ళు కొన్నారు అని చెప్పేసి జరిగింది. అయినా కూడా దానిపైన ఇప్పుడు ఈ కార్యకర్తలు ఇంత అధ్వానంగా మాట్లాడడం చాలా ఘోరము. పూర్తిగా తెలుసుకోకుండా అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడలేదని కూడా తెలుసుకోకుండా మాట్లాడడం చాలా ఘోరంగా ఉంది. మళ్ళీ వ్యక్తిగత విమర్శలకు పోయి నాయకుని విశ్వేశ్వరరెడ్డిని అంత ఇదిగా మాట్లాడడము చాలా ఘోరము. ఎవరైతేనే నాయకులు రాజకీయంగా మాట్లాడవచ్చు, కానీ ఈ విషయంలో వాస్తవాల్ని తొక్కిపెట్టి అవాస్తవాల్ని కప్పిపుచ్చి మాట్లాడేది బాగలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు కార్యకర్తల్ని బాగు చేయాలనేది ఉంది, కానీ మీకు రైతుల్ని, రైతు కార్మికుల్ని బాగు చేయాలనే ఉద్దేశం ఏమాత్రం లేదు. మళ్ళీ ఇది చాలా రోజులు ఉండదు. మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్లోన ఒత్తాసు పలికేటువంటి యొక్క అధికారులు కూడా మళ్ళీ చాలా కాలం పనిచేయలేరు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ వాస్తవంగా మీ గవర్నమెంట్లోనే అది పట్టా పొందినారు ఆయన.
ఆ భూమి మళ్ళీ దాని మీద వాళ్ళ వీళ్ళు డాక్యుమెంట్లు కొన్నారు. మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ వాస్తవం ఇదని చెప్పేసి మొన్నను కూడా ఈ ప్రజెంట్ ఉన్నటువంటి తహసీల్దార్ కూడా కోర్టుకు నివేదించినాడు. దాని ప్రకారంగా కోర్టు కూడా వీళ్ళకి ఇచ్చినారు. మళ్ళీ కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి ఈరోజు మీరు ఇంత పరిగణలోకి తీసుకొని మాట్లాడడం చాలా ఘోరాతి ఘోరము. ఎప్పుడైతే కూడా అది న్యాయమే గెలుస్తుంది. ఆ న్యాయం గెలుస్తుందంటే అది ఎప్పుడు కూడా ఇప్పుడు భూమి కొన్న వాళ్ళకే చెందుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నాయకులను వ్యక్తిగతంగా మాట్లాడేది మానుకోవాలా. ఎప్పుడైతే కూడా ఏదో టైం వచ్చిందని చెప్పేసి అంత ఇదిగా మాట్లాడడం బాగలేదు. మళ్ళీ ఏది కూడా మళ్ళీ విశ్వేశ్వరరెడ్డి ఎంత నీతి నిజాయితీ అనేది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. అది ప్రజలందరూ కూడా చెప్పాలని మీరుగా చెప్పాల్సి ఉంది. రాజకీయంగా మనం కూడా ఎటువంటి నాయకులు కూడా విమర్శిస్తాం, అట్లా కాదు. వ్యక్తిగతంగా ప్రతిపక్షం కూడా ఈరోజు విశ్వేశ్వరరెడ్డిని అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఎటువంటి నాయకుడు నీతి నిజాయితీ ఉంటాడని చెప్పేసి. నిజంగా మళ్ళీ ఆయన ఎవరికి కూడా అన్యాయంగా చెప్పేటువంటి వ్యక్తి కాదు. మా కార్యకర్తలు కూడా ఆయన అన్యాయం ఉంటే దాన్ని ఒప్పుకోడు అసలు. ఆయన న్యాయం ఉంటేనే మాట్లాడతాడు కానీ లేకుంటే లేదు. అటువంటి నాయకుడు ఇంత ఘోరంగా మాట్లాడడము చాలా శోచనీయము. ఎల్లకాలం మీ గవర్నమెంట్ ఉండదని తెలియజేస్తూ గతంలోన చేసినటువంటి యొక్క విశ్వేశ్వరరెడ్డి యొక్క సేవలు ప్రజలకి, కార్మికులకు, బీద వాళ్ళకి ఎంత చేసినాడని చెప్పేసి ప్రజలందరూ తెలుసు. మీరు మాట్లాడేది కాదు కానీ ఆయన ఎన్ని ఉద్యమాలు చేసినాడు, ఎన్ని భూ పోరాటాలు చేసినాడు, ఎవరి కోసం చేసినాడు అని చెప్పేసి కూడా అందరికీ తెలిసిన విషయమే. అటువంటి నాయకుడిని మీరు ఇంత తూలనాడడం చాలా బాగలేదని చెప్పి మళ్ళీ గతంలో చేసినటువంటి విషయాలు అందరూ గుర్తు చేసుకుంటున్నారు కార్మికులందరూ కూడా. మళ్ళీ ఆ విషయాలని మీరు చెప్పేటువంటి ఇది కాదు, రాజకీయంగా మాట్లాడేది కాదు అని చెప్పేసి తెలియజేస్తూ విశ్వేశ్వరరెడ్డి యొక్క నిజాయితీ గురించి మీరు కించపరచడము బాగలేదని చెప్పి తెలియజేస్తారు.
నేను రోజు జనార్దనపల్లికి సంబంధించిన ల్యాండ్ పైన కొంతమంది తెలుగుదేశం లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి నోటుకొచ్చినట్లు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మేము చెప్తున్నాం ఒకటే, మీలో అందరికీ తెలుసు, లా చదివిన వాళ్ళు ఉన్నారు, అంతా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రపంచం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మాట మాటకి విశ్వేశ్వరరెడ్డి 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 కొడుకు పేరే మీరు ప్రతిపాదించడం సరైన పద్ధతి కాదు. విశ్వేశ్వరరెడ్డి ఏమిటనేది చిన్న పాలు తాగే పిల్లని అడిగినా కూడా మీకు విశ్వేశ్వరరెడ్డి గురించి చెప్తున్నారు. ఆయన ఏ కాలేజీ స్టూడెంట్ నుంచి కూడా బడుగు బలహీన వర్గాల కోసమే పోరాటం చేస్తూ ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగిందంటే అక్కడ నిలబడి కూడా న్యాయం చేయడం జరుగుతుంది. అట్లాంటి నాయకుడిని ఈరోజు మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఏదైనా మీది ఉంటే మీ మీ వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోండి, కానీ ఇట్లా విమర్శించడం సరైనది కాదు. మేము చెప్తున్నాము, 1984 నుంచి రికార్డు తీసుకోండి. అది ఎండోమెంట్ భూమి అయితే మేము కూడా దాని జోలు రాము. మీరు ఈరోజు ఏదో ప్రభుత్వం ఉంది, అధికారం ఉన్నాక మీరు చేసుకున్నారని అంటున్నారు. సరే, మేము ఓకే, మేము దానికి కట్టుబడి ఉంటాము. మేము 5 ఏళ్ళలో చేసుకున్నామా? గత 1984లో నుంచి గుండ్రావు పేరు మీద ఉందా, ఎవరి పేరు మీద ఉందా, మీరు రికార్డు చూసుకోండి. మీ రెవెన్యూ మీ చేతిలో ఉంది కదా, ఈరోజు రెవెన్యూ కానీ డిపార్ట్మెంట్ కానీ మీ చేతుల్లోనే ఉన్నాయి కదా, మీరు చూసుకోండి. ఎవరు ఎవరు పేరు రికార్డు మీద ఉందా భూమి?
ఇంతకు ముందు 43 ఎకరాల 21 సెంటు భూమి ఉంటే అదే 22 ఎకరాలు అదే ఊరు కమ్మాసోళ్ళు కొన్నారు. దాన్ని అది దేవాలయ భూమి ఎందుకు కాదు? అది ఇది ఒకటే దేవాలయ భూమి ఎందుకు అవుతుంది? ఇది దేవాలయ భూమి అయితే అది కూడా దేవాలయ భూమే కదా, దానిపైన కూడా పోరాటం చేయొచ్చు కదా. అది ఎందుకంటే జనార్దన్ పల్లెల్లో కొన్నారు కాబట్టి అది వాళ్ళకు వదిలేసి ఈయన ఆ ఊరో పక్క ఊరు నుంచి వచ్చి కొన్నాడు కదా, మా ఊరు వాళ్ళు కాకుండా ఈయన ఎట్లయినా ఇడిపించాలా, ఎట్లయినా ఇది చేయాలా అని ఆయన అన్యక్రాంతిగా చేసుకోలేదు. దేవాలయం ఆ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఏం చేసుకోలేదు. ఆయన దుడ్లు పోసి డబ్బులు పోసి కొన్నాడు. ఆయన ఏమంటే పోయినసారి మీరంతా బెదిరిస్తున్న వలన ఇక్కడ రాండప్ప నన్ను బెదిరిస్తున్నారు, నా భూమిలోకి నన్ను పోనీ అని చెప్పేసి అనడం వలన కొంతమంది కార్యకర్తలు పోయినారే తప్ప మీ దౌర్జన్యానికి జనార్దనపల్లి పోయిన దౌర్జన్యానికి ఏం కాదు, ఇంకోటి ఏం కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా మాట్లాడాలంటే వీటికి శాంతి భద్రత ఉంటే మంచిదని కూడా మేము కూడా చెప్తున్నాము. ఏమంటే ఈరోజు చెప్తున్నారు మాట మాట్లాడితే కొడవేర్ల భూమి ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు తీయండి, వెలికి తీయండి, ఎందుకు ఇడిచిపెట్టినారు మీరు? ఇప్పుడు ఎండోమెంట్ మీ కలెక్టర్ అందరూ మీ చేతిలోనే ఉన్నారు, ఇప్పుడు తీయండి బయటికి దాన్ని. మేమేం కాదన్నామా? ఏది ఏమైనా కూడా మీరు తెలుసుకొని మాట్లాడండి. జనార్దన్ పల్లిలో ఒక ముగ్గురు నలుగురు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఆ నలుగురు మిగతా ఊరందరం కూడా మేము కూడా విచారణ చేసినాము. ఇది దేవాలయ భూమి ఇంకోటి ఇంకోటి అని అడిగితే కాదు, గతంలో నా బండే మాస్టర్ నక్సలైట్గా ఉన్నప్పుడు వాళ్ళు గుండూరావు వాళ్ళని బెదిరించిన వలన వాళ్ళు ఊడిచిపెట్టి 20 ఎకరాలు వదిలేసి వెళ్ళిపోయినారే తప్ప అది దేవాలయ భూమి ఏం కాదని చెప్పేసి ఈ సభాముఖంగా వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతాప్ నాయుడు అని మాట్లాడుతున్నారు. ఆయన లా చదువున్నాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు ఏమనేది. ఇలాంటి పైన ఒకసారి మీ సెల్లులో కొట్టుకోండి ఓపెన్గా ఈ సర్వే నెంబరు, మేమేం కాదని లేదు. గతంలో నువ్వు చూసినాము, మీరు గుమ్మనూరు జయరామని పోయి కలిసిరా లేదా, తలారి రంగయ్యని పోయి కలిసిరా లేదా? మీరు ఎందుకు కలిసినారు? మీ బీసీ నాయకుడనే కదా కలిసినది ఆ రోజు. ఈ రోజు కూడా బీసీలకే కదా అన్యాయం జరుగుతుంటుంది. మీరు కూడా బీసీల పక్క మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మండల కన్వీనర్ బీడీ చిన్నమారయ్య మాట్లాడడం జరిగింది. ఆయన అంత నీతి నిజాయితీ పరుడైతే నిన్న కరకముక్కల గ్రామంలో 415 సర్వే నెంబర్లో మా పెద్దల ఆస్తి 10 ఎకరాల 15 సెంట్లు, 424 దాని పక్క పొలంలో 3 ఎకరాల 84 సెంట్లు మా పెద్దనాన్న నమ్మినాడు. నువ్వు సాగు చేస్తా ఉండేది 5 ఎకరాల పైన. ఎవరు అవినీతి పరులు రా, ఈరోజు నీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నీ చేతిలోనే ఉంది కదా, రా ఆడ కూర్చుందాం, రా మాట్లాడదాం, సర్వే చెప్పి 426 సబ్ డివిజన్ సపరేట్ రస్తాను కూడా మీరే ఆక్యుపై చేసి ఇంత దౌర్జన్యాలకు పాల్పడుతుంటే ఈరోజు మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీది కాదు. ఒకప్పుడు 2019లో గుర్తుపెట్టుకోండి, 2019లో కొత్తగా మా గవర్నమెంట్ వచ్చినప్పుడు నీకు వైన్ షాప్ కావాలని ఎవరితో లాలూచి చేసుకుంటూ వచ్చినావు? ప్యాపిలి జయన్న నువ్వు కలిసి మా నాయకుడి దగ్గరికి రాలేదా? కాళ్ళు పట్టుకుని సాధించుకోలేదా? నువ్వు మర్చిపోయినావు గతాన్ని?
ప్రతిసారి ఇట్లే ఉండదు కాలము. మాకు అవకాశం ఇచ్చిన రోజు మేము మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి తీరుతాం. మీరు చేసే అన్యాయాలు, మా మీద దాడులు జరిగినా కంప్లైంట్ ఇచ్చేకపోయినా ఎవరు తీసుకోరు. ఈరోజు ఇదే జరుగుతుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని పట్టుకుంటావు ఆ రోజు నువ్వు? ఊర్లో నీ రాజకీయం మాకు తెలియదు అనుకుంటున్నావా? యా గవర్నమెంట్ చెప్పింది నీకు సీసా మీద 10 రూపాయలు పెంచాలని? రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పిందే, లేదంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చెప్పిందే, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పిందే? చెప్పు, ఏ డిపార్ట్మెంట్ చెప్పింది చెప్పు. నువ్వు చేస్తుండే అరాచకాలు, గ్రావెల్ తవ్వుతున్నావు ఊర్లో, సీసా మీద 10 రూపాయలు పెంచుతున్నావు. ఆడ బజార్లో ఏదో దేవాలయం ఏదో కడతాడని నువ్వేమన్నా రాచరాజు చోళరాజా నువ్వేమన్నా? డబ్బులు పెట్టుకొని పక్కన కట్టించు. ఆడ నలుగురికి ఇబ్బంది కలిగేటట్టు నా 2 ట్రిప్పులు రాయేసి పెట్టినావు బజార్లో. ఏదైనా బస్సు వచ్చి ఎక్కేదానికి దానికి ప్రయాణికులకి ఎంత ఇబ్బంది గమనిస్తున్నారు ప్రజలంతా. అధికారం శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి మా నాయకుడి మీద నోరు జారితే మేము ఊరుకుండేదే లేదు.
నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అనేది ఒకసారి మెన్షన్.
ఒకసారి మా విశ్వేశ్వరరెడ్డి గారి మీద కానీ ఆయన కుమారుడు ప్రణయ్ రెడ్డి గారి మీద కానీ నోరు జారితే మేము ఊరుకుండేది లేదు. మా అవకాశం కూడా వస్తుంది.
బియ్యం వ్యాపారం అంటే సక్రమంగా చేసుకో.
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే మేము కూడా అధికారం చేపట్టబోతున్నాము. ఆ రోజు మేము ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతాము.